మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి_రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రసన్నారెడ్డిల మధ్య నెలకొన్న వివాదంలో ఆమెకు మద్దతుగా జిల్లా వ్యాప్తంగా వస్తున్న మద్దతు ప్రకటనల ఆంతర్యం ఎలా ఉన్నా అవి ఆమెకు కొంత ఊరట కలిగించాయన్నది నిజం. ప్రశాంతిరెడ్డికి కలిగిన ఇబ్బంది తమదిగా భావిస్తూ పలు స్థాయిలలో నేతలు చేసిన ప్రకటనల కోణం, ఆంతర్యం ఏమిటనేది పక్కన పెడితే ఆమె ఈ పరిణామాల అనంతరం కొన్ని గంటలకే యథావిధిగా ప్రజాక్షేత్రంలో కార్యక్రమాలు చేపట్టడంతో కొంత ప్రశాంతత వాతావరణం నెలకొంది. అంతేకాకుండా ఒక మహిళా నేతగా ఆమె తన మనుగడను చాటుకున్నట్లే. ఈ మద్దతు ప్రకటించిన నేతలు మనస్ఫూర్తిగా చేశారా లేక ప్రశాంతి భర్త ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని చేశారా అనే విషయంపై భిన్నమైన అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న ప్రభాకర్ రెడ్డిని దృష్టిలో పెట్టుకునే జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి ప్రశాంతి రెడ్డికి మద్దతుగా ప్రకటనలు కుమ్మరించారనేది కాదనలేని సత్యం. ప్రశాంతి రెడ్డిపై ఇంత స్థాయిలో కాకపోయినా కొంత తీవ్రతతో కావలి వైసీపీ మహిళల నుంచి తొలి కౌంటర్ గత ఎన్నికల ముందు వెలువడింది. అప్పటి కావలి వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిని కించపరుస్తూ ప్రశాంతి_రెడ్డి ఏకవచనంతో సంబోధించడం ఏంటని ప్రశ్నిస్తూ కావలి వైసీపీ మహిళా టీం ధ్వజమెత్తారు. నాడు అది జిల్లా వ్యాప్తంగా అందరి దృష్టిలో చర్చకు వచ్చినా ప్రశాంతిరెడ్డికి మద్దతుగా ఎవరూ ముందుకు రాకపోవడం గమనార్హం. మద్దతు ఇవ్వకపోగా ఇలా ఆరోపించడం ఏంటని ఒకరు కూడా ప్రశ్నించిన దాఖలా లేదు. జిల్లాలోని మహిళా నేతలేమో కావలిలోని తెలుగుదేశం మహిళా నేతలు తొలిగా స్పందించాల్సి ఉండగా వారు మౌనం వహించడం సరికాదని భావించారు. వివిధ రాష్ట్ర, జిల్లా పదవుల్లో ఉన్న కావలి తెలుగుదేశం నేతలు, మహిళా నేతలు ఇది తమకు సంబంధించిన విషయం కాదని కనీసం ఖండన కూడా ఇవ్వని విషయం వేమిరెడ్డి వర్గీయులలో భారీ చర్చ నెలకొంది కూడా. కావలిలో ప్రశాంతిరెడ్డికి ఎవరూ లేరా అంటూ పున్నమి పత్రిక వార్తా కథనం కూడా ఇచ్చింది. ఎన్నికల ముందు పరిస్థితి అలా ఉండగా ఇప్పుడు వేమిరెడ్డి దంపతులు ఎంపీ ఎమ్మెల్యేలుగా తెలుగుదేశం ప్రభుత్వంలో చక్రం తిప్పుతున్న నేపథ్యంలో ప్రశాంతిరెడ్డికి మద్దతుగా ప్రకటనలు కుమ్మరిస్తున్న వాటిలో ఏవి ఎంత అన్నది కాలమే నిర్ణయించాలి. గతంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా లక్ష్మీ పార్వతి విషయంలో కూడా ఆమెపై చిన్న ఈగ కూడా వాలనివ్వని విధంగా ప్రకటనలు గుప్పించిన విషయం విదితమే. ప్రసన్నతో ప్రశాంతిరెడ్డి వివాదం ఏ మలుపు తిరుగుతుందో కానీ అతి తక్కువ సమయంలోనే ప్రశాంతిరెడ్డి కోవూరు ఎమ్మెల్యేగా ప్రజాక్షేత్రంలో యాక్టివేట్ కావడం సామాన్య విషయమైతే కాదు.